హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం లక్ష్మీదేవి గురించి చెప్పుకుందాం. ముందుగా లక్ష్మి అనే పేరుకు అర్థం తెలుసుకుందాం. లక్ష్మి అనే పేరు సంస్కృత మూలానికి చెందినది. దీని అర్థం మంచి సంకేతం లేదా మంచి శకునం. ఇది సంపద, శ్రేయస్సు మరియు అదృష్టానికి సంబంధించిన హిందూ దేవతల పేర్లు కూడా. లక్ష్మీదేవి వాహనం పేరు గుడ్లగూబ. గుడ్లగూబ వాహనం వెనుక మరో కోణం కూడా ఉంది. సహజంగా పంట చేతికి వచ్చినప్పుడు రైతులు లక్ష్మీదేవి అమ్మవారికి పూజలు చేస్తారు. అయితే ఈ సమయంలో ఎలుకలు, పందికొక్కులు పంటపై పడి దిగుబడి నాశనం చేస్తాయి. అదే సమయంలో అమ్మవారు తన వాహనమైన గుడ్లగూబను రైతులకు రక్షణగా పంపిస్తారు. దాంతో గుడ్లగూబ వెళ్ళి ఎలుకల్ని పట్టుకుంటుంది. అలా రైతులకు మేలు జరుగుతుందని చెబుతుంటారు. లక్ష్మీదేవి అనగా సంపద, ఐశ్వర్యానికి దేవత. లక్ష్మీదేవి పుట్టుక గురించి తెలుసుకోవాలి అంటే, ఒకరోజు ఇంద్రుడు ఐరావతం పైన స్వర్గానికి వెళ్తుండగా ఎదురుగా దుర్వాసుర మహర్షి తారసపడతాడు. అల్లంత దూరాన్న ఇంద్రుణ్ణి చూసిన దుర్వాసురుడు అమరావతి అధిపతికి గౌరవ సూచకంగా తన మెడలోని దండని తీస్తాడు. గర్వంతో కళ్ళు మూసుకుపోయిన ఇంద్రుడు దండ ఇచ్చింది ఎవరన్న విషయాన్ని పట్టించుకోకుండా, కనీసం కృతజ్ఞతలు కూడా చెప్పకుండా ఆ దండను తన ఏనుగు తొండానికి తగిలిస్తాడు. తొండని అటూ ఇటూ ఆడిస్తున్న ఏనుగు దండను కిందకు విసిరేసి కాళ్లతో తొక్కుతుంది. అసలే కోపిష్టి అయిన దుర్వాసురుడు ఆ దృశ్యాన్ని చూసి మరింత కోపద్రిక్తుడై, ఓ ఇంద్ర, మితిమించిన అహంకారం, గర్వాతిశయాలతో ప్రవర్తించిన నిన్ను ఈ భోగభాగ్యాలన్నీ విడిపోతాయి అని శపించాడు. అప్పుడు ఇంద్రుని కళ్లకు కప్పుకున్న తెరలు తొలగడంతో దుర్వాసుర మునిని క్షమించమంటూ వేడుకుంటాడు. అది విన్న దుర్వాసురుడు శాపాన్ని అనుభవించక తప్పదని, అయితే విష్ణుమూర్తి కృపతో పూర్వ వైభవాన్ని పొందడం జరుగుతుందని చెప్పాడు. అనంతరం ఇంద్రుని పైన దుర్వాసుని శాపం పనిచేయడం ప్రారంభించింది. అందుకు తగిన పరిష్కారాన్ని బ్రహ్మదేవుడే సూచిస్తాడని చెప్పడంతో ఇంద్రుడు తన పరిహారంతో కలిసి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తాడు. అందుకు పరిష్కారాన్ని విష్ణుమూర్తే చెబుతాడని బ్రహ్మదేవుడు పలకడంతో అందరూ విష్ణు సన్నిధికి చేరుకుంటారు. ఇంద్రాది దేవతల ద్వారా జరిగిన సంగతిని విన్న విష్ణుమూర్తి రాక్షసుల సహాయంతో పాల సముద్రాన్ని చిలకడానికి, అందులో నుంచి వెలువడిన అమృతాన్ని అందుకుంటే తిరిగి అధికారం దక్కుతుందని అంటారు.
మందపర్వతం వాసుకితో పాల సముద్రాన్ని చిలకడం మొదలు పెడతారు. విష్ణుమూర్తి కూర్మావతారం రూపంలో మందపర్వతం మునిగిపోకుండా భరిస్తాడు. అప్పుడే ఓ యువతి కళ్ళు చెదిరే అందంతో, అందెల మృదు మృదుమధుర రవళలతో, చేతిలో కలువ మాలలతో ఉదయిస్తుంది. ఆమె లక్ష్మీదేవి. ఆమె విష్ణుమూర్తిని తన భర్తగా అంగీకరిస్తూ ఆయన మెడలో మాల వేసి నునుసిగ్గులతో ఆయన సరసన నిలబడుతుంది. అలా క్షీరసాగర మదనం నుంచి జన్మించినది లక్ష్మీదేవి. దుష్ట శిక్షణార్థం మహావిష్ణువు ఎత్తిన అవతారాలన్నిటిలోనూ ఆయన సరసనే ఉంటుంది. లక్ష్మీదేవి విష్ణుమూర్తికి ఒక కుమార్తె, ఒక కుమారుడు. కుమార్తె పేరు దేవి ఏకాదశి అని పేరు పెట్టారు. కొడుకుకు బాల మరియు ఉత్సవ అని పేరు పెట్టారు. లక్ష్మీదేవి అదృష్ట సంఖ్య తొమ్మిది. లక్ష్మీదేవికి ఎనిమిది రూపాలున్నాయి.